బాలికల హాస్టల్లోకి బీరు బాటిల్‌తో వెళ్తున్న వ్యక్తిని అడ్డుకున్న తల్లిదండ్రుల ఆందోళన. జనగామ మండలం పెంబర్తి మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాలలోకి బీరు బాటిల్‌తో కళాశాలలోకి ప్రవేశించిన వ్యక్తి ప్రైవేటు వ్యక్తి లోపలికి వెళ్లడాన్ని చూసి గేటు ముందు ఆందోళన చేపట్టిన తల్లిదండ్రులు. అధికారుల పర్యవేక్షణ లోపం వల్లనే ఇలా జరుగుతుందని తల్లిదండ్రుల ఆగ్రహం. బాలికల హాస్టల్లోకి బీరు బాటిళ్లతో ప్రవేశించడం, వారి భద్రతపై ఆందోళన చెందుతున్న తల్లిదండ్రులు.
ఏం చెప్పు, నువ్వేం చేయాలో చెప్పు, నువ్వే.
మిమ్మల్ని చూసినా కాబట్టి అది బయట పడ్డది. మేము చూడనప్పుడు ఎన్ని పోతున్నాయో లోపలికి.
మనం లొల్లి పెట్టబడితే వాడికి ఏదో ఏదో తప్పైంది అనాలి కానీ లొల్లి పెట్టబడితే
మేము చూసినాం కాబట్టి ఇలా నిలదీసి అడగలిగినాం. మీరు చూడనప్పుడు నైట్ పూట ఎన్ని పోయినా మాకు తెలియదు కదా మేడం.
అట్లా అనిపిస్తుంది కదా, మన పెద్ద పిల్లలు ఉండ్రి ఇలా.
అట్లా అనిపిస్తే మళ్ళీ పిల్ల ఇలా లేడీస్ పిల్లలు ఉన్నారు, మళ్ళీ పెద్ద పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు.
ఏ ఒక్కరు వచ్చినా ఫంక్షన్ వచ్చినా నువ్వు ఎంతమందితో చేసుకుని నాకేంది?
ఫంక్షన్ అయితే అలా బయట పెట్టుకోవాలమ్మా.
కానీ ఇప్పుడు
మీరు పది మందికి సమాధానం చెప్పలేరు కానీ కొంచెం ఉన్నంత వరకైనా పిల్లలు జాగ్రత్త చూసుకునేటట్టు.
తప్పకుండా
పిల్లలు మేడం, నా మీ మీద నమ్మకం
అయ్యో సార్, నేను కూడా పిల్లలే సార్, నాకు కూడా పిల్లలే సార్ వాళ్ళు.
అమ్మ కాదా మేడం, ఎట్లా దానికి ఎట్లా పర్మిషన్ ఇచ్చారు మేడం?
నాకు కూడా పిల్లలే. నేను నమ్మినా నమ్మకపోయినా అడిగి చూడండి.
గేట్ తీయండి మేడం, గేట్ తీయండి. ఉండాలి, అవును ఉండాలి, వాచ్మెన్ కూడా ఉండాలి.
చెప్పు, ఇప్పుడు వాళ్ళందరూ నన్ను తప్పు పడుతున్నారు. ఎవరి సమాధానం అమ్మా? పొద్దున ఏడు గంటలకు వస్తే రాత్రి ఏడు గంటలకు వస్తున్నా నేను. సోయలేదా నీకు? తిండి పెడతాన్నా, కరెంట్ ఇస్తున్నా, నీళ్ళు ఇస్తున్నా, ఇంకా మందు కూడా ఇయ్యరా?
తిరిగి మందు కూడా ఇచ్చి మేడం.